హాయ్ అండి, మీ అందరికీ తెలుసు కదా నేను ఆర్గానిక్గా ఆకుకూరలు పండించుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టమని. ఈ ఆకుకూర చూసారా, బచ్చలి చాలా ఫ్రెష్గా ఉంది. ఇది ఒక్కసారి నాటుకుంటే చాలండి, మనకి ప్రతి కుండీలోని దర్శనం ఇచ్చేస్తుంది అనమాట. అంత బాగా వస్తుంది. మనం ఎన్నిసార్లు కోసుకున్నా అలా వస్తానే ఉంటుందండి. మనం సాధారణంగా ఆకుకూరలు అంటే తోటకూర, పాలకూర, గోంగూర ఇలా తీసుకుంటూ ఉంటాం. ఈ బచ్చలకు ఉండే పోషకాలు అయితే అంత ఇంత కాదనే చెప్పాలండి. మనం పప్పులో అయినా వేపుళ్ళు అయినా ఎలా అయినా చేసుకు తినొచ్చు అనమాట. పచ్చడిగా కూడా చేసుకుంటున్నారట, నేను ఇంకా ట్రై చేయాలి. ఇలా చేసుకు తింటే కనుక పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచి పోషకాహారం అయితే అందుద్దని చెప్తాను. ఇలా ఆర్గానిక్గా పండించుకున్న ఏ ఆకుకూర అయినా సరే వీక్లీ 2 టైమ్స్ తీసుకుంటే కనుక మంచి బెనిఫిట్స్ అయితే మనం తీసుకోగలం. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా ఆర్గానిక్గా పండించుకోవడానికి.